SI mains exam రోజు ఉదయం ఎలా ఉండాలి? పరీక్ష రోజు కాస్తంత త్వరగా నిద్ర లేవండి. వీలైతే కొంతసేపు మెడిటేషన్ చేయండి. మెడిటేషన్లో ఉన్నంత అద్భుతమైన శక్తి, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, మంచి ఆలోచనలు వస్తాయి, పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా మెడిటేషన్ చేయండి, కనీసం మినిమం 10 నిమిషాలు. పరీక్షకు వెళ్ళే కనీసం 3 గంటల ముందు ఎలాంటి పుస్తకాన్ని చదవకండి. ఇంకా పుస్తకాల జోలికి వెళ్ళకండి. అక్కడ 1 అవర్లో చదివేస్తాను, మధ్యాహ్నం 1 గంట అయిన తర్వాత మళ్ళీ 2:30 వరకు కానీ గంటన్నర ఈ పక్కన బాక్స్ పెట్టుకుంటారు, ఇలాగ ముద్ద స్పూన్ తింటున్నారు, ఈ పక్కన 4 పాయింట్లు ఏమి రావండి అవి. అవి చేయొద్దండి. ఇది ఆఫీసర్ ఉద్యోగం. ఇది అలా వచ్చేలా ఉంటే చాలా మంది అయిపోతారు. ఇంత కష్టపడవలసిన అవసరం లేదు. పరీక్ష కేంద్రానికి వీలైనంత తొందరగా వెళ్ళాలి. పరుగు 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 వెళ్తుంటారండి, అప్పటికే అయిపోద్ది మనకి లోపల సారం అంతాని. ఇక్కడ వెళ్ళకండి. అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇవి కూడా మా చెప్తున్నాను అనుకోవచ్చు, కానీ అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి తొందరగా వెళ్ళండి. పరీక్ష కేంద్రానికి కనీసం గంట గంటన్నర ముందు ఉంటే మనం రిలాక్స్గా ఉంటాం. పాజిటివ్ విజువలైజేషన్ చేసుకోవాలండి. పాజిటివ్గా మనం ఆలోచన చేసుకోవాలి. ఏది నేను బాగా చదివాను కాబట్టి నేను బాగా రాస్తాను అని ప్రతి అభ్యర్థి తమకు తాముగా సెల్ఫ్ టాక్ చేసుకుని ఉత్తేజంగా ఉండటానికి ప్రతి లోపల అనుకోవాలి, నేను బాగా రాయగలను, బాగా చదువుకున్నాను, బాగా రాయగలను, బాగా చదువుకున్నాను. అందుకని ఆ టైంలో పక్కలతో మాట్లాడితే మనం డిస్టర్బ్ చేస్తారండి. మనతో ఉన్న వాళ్ళే డిస్టర్బ్ చేస్తారు మిమ్మల్ని ఉద్యోగానికి వెళ్లకుండా చేయడానికి, ఉద్యోగం రాకుండా చేయడం కోసం. కాబట్టి అన్ని జాగ్రత్తగా అంచనా వేసుకోండి. ఎందుకంటే మన జీవితం ఇది, మన లైఫ్. ఇంతకాలం కష్టపడదంతా వృధా అయిపోతుంటుంది. పరీక్ష కేంద్రం దగ్గర ఇతరులతో ఎక్కువ మాట్లాడకూడదు, అసలు మాట్లాడకూడదు. ఇతరులతో పనే ఉంది మనకండి. ముఖ్యంగా నెగిటివ్ ఆలోచన కలవారితో అస్సలు మాట్లాడకూడదు. కొంతమంది వేస్ట్గా ఉంటారండి. ఆడు నోరు వస్తే అసలు నెగిటివ్ మాటలే. నువ్వు రాసిన ప్రయోజనం లేదు, పేపర్ అమ్మేసుకున్నారట. నువ్వు రాసిన ప్రయోజనం లేదు, ఆల్రెడీ మినిస్టర్లకు సంబంధించి పిల్లలందరికీ వాళ్ళకి కావాల్సిన అందరికీ ఇచ్చేసారట. అవన్నీ పట్టించుకోవద్దు, అస్సలు అవన్నీ జరగని పనులు. అందులో ఇతరులకు దూరంగా ఉండడం చాలా మంచిది. ఒకవేళ ఎవరేం చెప్పినా ఓకే అలాగా అని కామ్గా ఉండడం తప్ప అన్నెసరిగా మీరు రియాక్ట్ అవ్వద్దు. ముఖ్యంగా ఆ టైంలో లవర్స్ మాత్రం అస్సలు మాట్లాడకండి, గుర్తుపెట్టుకోండి. కనీసం ఆ రోజు కొంచెం దూరంగా ఉండండి. ఇలాంటి వారితో మాట్లాడడం వల్ల మీ ఆలోచనలో మార్పు రావచ్చు మరియు మీలో యాంగ్జైటీ పెరిగి ఆందోళనకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దయించి మాత్రం ఆ రోజు ఎవరితో మాట్లాడకండి, ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా మీ పనులు చేసుకోండి.